Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. Tollywood singer Mangli birthday party వివాదం గత 2 రోజులుగా ఫిలిం సర్కిల్స్లో హాట్ టాపిక్గా నడుస్తోంది. ఇటీవల హైదరాబాద్ శివార్లలోని ఓ రిసార్ట్లో ఆమె తన పుట్టినరోజు వేడుకలను నిర్వహించగా ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించారు. అనుమతి లేకుండా విదేశీ మద్యం వాడకంతో పాటు గంజాయి వినియోగించారని పోలీసులు ఆరోపించారు. ఈ సందర్భంగా టెస్టులు చేయగా కొందరికి గంజాయి పాజిటివ్ అని తేలినట్లుగా కూడా వార్తలొచ్చాయి. అయితే తాజాగా ఆమె బర్త్డే పార్టీకి సంబంధించిన ఓ వీడియో బయటకొచ్చింది. బర్త్డే పార్టీ వివాదంపై mangli ఇదివరకే స్పందించారు. తల్లిదండ్రుల కోరిక మేరకు కుటుంబ సభ్యులతో కలిసి పార్టీ చేసుకున్నానని, తప్పుడు ఆరోపణలు చేసి నిందలు వేస్తున్నారని, అక్కడ ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగలేదని ఒక వీడియో ద్వారా వివరించారు. ఇంట్లో పార్టీలాగే ఒక ఫ్యామిలీ ఫంక్షన్లా జరుపుకోవాలన్న ఉద్దేశ్యంతో రిసార్ట్కు వెళ్ళాం. అక్కడ మా అమ్మా నాన్న, మా బంధువులు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీం మెంబర్స్ మాత్రమే ఉన్నారని చెప్పుకొచ్చారు. ఇక ఒక రోల్ మోడల్గా, ఇన్స్పిరేషన్గా ఉండాలనుకునే తాను తల్లిదండ్రుల సమక్షంలో మత్తు పదార్థాలను ఎలా ఎంకరేజ్ చేస్తానని mangli ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఆధారాలు లేని అభియోగాలు మోపొద్దని విజ్ఞప్తి కూడా చేశారు. అయితే mangli birthday party video చూస్తుంటే ఆమె చెప్పినట్లు తన పేరెంట్స్ సమక్షంలోనే సెలబ్రేషన్స్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆమె పాడిన పాటలు స్క్రీన్ మీద ప్లే అవుతుండగా అమ్మా నాన్నలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పంజరంలో బంధించి ఉన్న కొన్ని పక్షులను తీసుకొచ్చి mangli తన చేతుల మీదుగా స్వేచ్ఛగా వదిలేశారు. ఓ పావురాన్ని గాల్లోకి ఎగరేయడాన్ని కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చు. అయితే చివరిగా వేద పండితులు వేద మంత్రాలు చదువుతూ ఆమెకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇప్పటి వరకు singer mangli birthday పార్టీలో విదేశీ మద్యం వినియోగించారని, గంజాయి సేవించారని నెటిజన్లు ఆమెను ట్రోల్ చేస్తూ వచ్చారు. కానీ ఈ వీడియో చూస్తుంటే పేరెంట్స్ సమక్షంలో వేద పండితులు వేద మంత్రాల సాక్షిగా పుట్టినరోజు వేడుక నిర్వహించారని అర్థమవుతోందని పాజిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇక పార్టీలో లిక్కర్, సౌండ్ సిస్టమ్ ఉందని, వాటికి పోలీసులు పర్మిషన్ తీసుకోవాలని తనకు తెలియదని mangli వివరించారు. ఆ విషయం తనకు తెలిస్తే తప్పకుండా అనుమతి తీసుకునేదాన్నని, ఎవ్వరూ గైడ్ చేయలేదని ఆమె తెలిపారు. అయితే అక్కడ లోకల్ లిక్కర్ తప్ప ఇతర మత్తు పదార్థాలేవి అక్కడ వాడలేదని, పోలీసులు సెర్చ్ చేసినా ఏమీ దొరకలేదని, ఆ పార్టీలో ఒకరికి పాజిటివ్ వచ్చింది, ఆయన ఎక్కడో బయట ఆ మత్తు పదార్థాలు తీసుకుని వచ్చాడని పోలీసులే చెప్పారని mangli తెలిపారు. ఇక దానిపై విచారణ జరుగుతోంది, మేము పోలీసులకు పూర్తిగా సహకరిస్తామని mangli చెప్పుకొచ్చారు. నిజంగానే లిక్కర్, డీజే కోసం అనుమతి తీసుకోవాలనే విషయం మంగ్లీకి తెలియకనే ఇలా జరిగిందని అభిమానులు కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే mangli బర్త్డే పార్టీలో తనిఖీలు చేశామని, అక్కడ ఇతర మత్తు పదార్థాలేవీ దొరకలేదని, కేవలం లిక్కర్ మాత్రమే ఉందని పోలీసులు కూడా క్లారిటీ ఇచ్చారు. మంగ్లీకి కూడా డ్రగ్స్ టెస్ట్ నిర్వహించామని, నెగిటివ్ అని తేలిందని చెప్పారు. ఒక్కరికి తప్ప మిగతా అందరికీ నెగిటివ్ వచ్చిందని చెప్పారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఏమైనా పార్టీలు చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ పూర్తి చేసుకుని అనుమతి తీసుకోవచ్చునని తెలిపారు. అదేవిధంగా లిక్కర్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే పర్మిషన్ ఇస్తారని కూడా చెప్పుకొచ్చారు.